ప్రతిరోజు సామెతలలో జనవరి రెండవ తారీఖు సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు నా కుమారుడా నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ధ దాచుకుని ఎడలా జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన తెలివికై మొర్ర పెట్టిన వివేచనకై మనవి చేసిన ఎడల వెండిని వెదకినట్లు దాని వెదకిన ఎడల దాచబడినా ధనమును వెదకినట్లు దాని వెదకిన ఎడలా ఎహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించదవు దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును జ్ఞానమిచ్చువాడు తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును ఆయన నోట నుండి వర్ధిల్ల చేయును యుక్త మార్గము తప్పక నడుచుకొను వారికి తప్పక నడుచుకొను వారికి ఆయన కేడెముగా ఉన్నాడు న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును తన భక్తుల ప్రవర్తనను అప్పుడు నీతి న్యాయములను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువు జ్ఞానము నీ హృదయమున చొచ్చును తెలివి నీకు మనోహరముగా ఉండును బుద్ధి నిన్ను కాపాడును వివేచన నీకు కావలికాయును అది మూర్ఖముగా మార్గము మాట్లాడు చేతిలో నుండి నిన్ను రక్షించును అట్టివారు చీకటి త్రోవలలో నడువవలెనని యథార్థ మార్గములను విడిచిపెట్టెదరు కీడు చేయ సంతోషించుదురు అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు వారు నడుచుకుని త్రోవలు వంకరవి వారు కుటిల వర్తనులు మరియు అది జారిస్త్రీ నుండి మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును అటి స్త్రీ తన యవన కాలపు ప్రియుని విడిచునది తన దేవుని నిబంధనను మరచునది దాని ఇల్లు

జీవ జీవమార్గములు వారికి దక్కవు నా మాటలు విని యెడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకుందువు నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు యథార్థవంతులు దేశమందు నివసించుదురు లోపము లేనివారు దానిలో నిలిచియుందురు భక్తిహీనులు దేశములో ఉండకుండా నిర్మూలమగుదురు ఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు ఇంతటితో సామెతలు రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి